హాయ్ అండి, హలో అందరికీ. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి సపోటాలో మేజర్గా మన ఏ వెరైటీస్ ఎక్కువ సాగు చేస్తున్నారు అనే దాని గురించి మనం వీడియో చేద్దాము. సో దానిలో భాగంగా వచ్చేసి మనకు అవైలబుల్గా ఉన్న సపోటాలు, దానిలో భాగంగా ఎక్కువ విస్తీర్ణంలో పండించే సపోటాలు వచ్చేసి మనకు మూడు రకాలండి. మనకు వచ్చేసి ఇది పాల సపోటా అంటాము, దీన్ని కాలిపత్తి అంటాము, సో దీన్ని వచ్చేసి మనం క్రికెట్ బాల్ అంటాము. సో ఈ పేర్ల తగ్గట్టుగానే వీటికి కొన్ని మనకు నేమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఎలా ఇస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ బాల్ అనేది ఉన్నది, ఇది ఖచ్చితంగా క్రికెట్ బాల్ అంత ఉంటుంది. సో ఈ క్రికెట్ బాల్ అనే దాంట్లో మనకు సైజు కూడా ఇంత పెద్దగా రావడం జరుగుతుంది. సో ఇది క్రికెట్ బాల్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు కాలిపత్తి. ఆ కాలిపత్తి ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ ఇది మనకు పాల సపోటా. సో పాల సపోటా అనేది చాలా చిన్నగా ఉంటుంది. So according to the size అయితే పాల సపోటా అనేది చాలా చిన్నగా ఉండి కోలగా ఉంటుంది. ఇవి ఏంటంటే చెట్టుకు కూడా గుత్తులు గుత్తులుగా కాస్తుంది పాల సపోటా. ఇంకొకటి ఏంటంటే ఇది చాలా స్వీట్గా ఉంటుంది, మనకు షుగర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది దీంట్లో. దాంట్లో భాగంగా దీనికి ఇంకొకటి ఏంటంటే మనం లాంగ్ డిస్టెన్స్ ట్రాన్స్పోర్ట్స్కి ఇది కొద్దిగా ఎక్స్పోర్ట్ అలాంటి వాటికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది వచ్చేసి పాల సపోటా, కాకపోతే ఇది బాగా స్వీట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది కాలిపత్తి. సో కాలిపత్తి అనేది దీనికి దీనికి మధ్యలో ఉంటుంది సైజు. స్వీట్నెస్ కూడా మంచి స్వీట్నెస్ ఉంటుంది, కాకపోతే దీంతో ఉన్నంత స్వీట్నెస్ ఉండదు, మంచి స్వీట్నెస్ ఉంటుంది కంపేర్ టు మనకు దీంతో పోల్చుకుంటే, క్రికెట్ బాల్తో పోల్చుకుంటే. ఇంకొకటి ఏంటంటే మనకు ఈ యొక్క కాలిపత్తి అనేది మంచి ఎక్స్పోర్ట్ ఎక్కువ చేసుకోవచ్చు, అంటే స్టోరింగ్ అండ్ ఎక్స్పోర్టింగ్కు పనిచేస్తుంది. అంటే ట్రాన్స్పోర్ట్ పర్ పర్పస్లో బెస్ట్. ఇది ట్రాన్స్పోర్ట్ పర్పస్కు పనిచేయదు అండ్ స్టోరేజ్ పర్పస్ కూడా పనిచేయదు, ఎందుకంటే దాని యొక్క స్కిన్ అనేది చాలా థిన్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది క్రికెట్ బాల్. క్రికెట్ బాల్ అనేది ఇది క్రికెట్ బాల్ అంత సైజు ఉండడం జరుగుతుంది. దీంట్లో మనకు ఆ కండ అనేది ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి మనకి ఏమవుతుంది అంటే స్వీట్నెస్ అనేది తక్కువ ఉంటుంది. ఈ క్రికెట్ బాల్ మనకు స్వీట్నెస్ పరంగా చూసుకుంటే హైయెస్ట్ స్వీట్నెస్ ఇందులో ఉంటుంది, నెక్స్ట్ ఇందులో ఉంటుంది, నెక్స్ట్ ఇందులో ఉంటుంది. అదే మనకు ఆ సైజులో కనుక చూసుకున్నట్టయితే క్రికెట్ బాల్, నెక్స్ట్ కాలిపత్తి, నెక్స్ట్ మనకు ఇది వచ్చేసి ఈ పాల సపోటా అనేది ఉండడం జరుగుతుంది. సపోటా అనేది మనకు చాలా ఈజీ క్రాప్, ఎందుకంటే మనకు ఎక్కువగా చీడలు పీడలు రావు, చాలా తక్కువగా చీడపీడలు ఆశించే పంట ఇది. అంతేకాకుండా ఇది ఏంటంటే నీటి ఎద్దడిని కూడా తట్టుకుంటుంది. అంతేకాకుండా దీనికి ఇంకొక మంచి గుణం ఏంటంటే మనకు వచ్చేసి ఇప్పుడు చాలా వరకు రైతు సోదరులు ఏంటంటే ఈ యొక్క చౌడు నేలలు, ఉప్పు నేలలు ఏం పంటలు పండవు అని కొంతమంది అంటూ ఉంటారు కదా. సో అలాంటి వాటికి ఇది మంచి పంట. మనకు సుమారు ఉదజని సూచిక అనేది ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉన్న రేంజ్లో కూడా ఈ యొక్క సపోటా అనేది చాలా అల్కగా పండుతుంది. సో ఈ విధంగా మనకు సపోటా మూడు వెరైటీస్ అనేవి చాలా ఫేమస్, ఎక్కువగా వాడుతూ ఉంటారు.
సో దానిలో భాగంగా ఇంకొకటి, ఆ సపోటాను ఏ విధంగా మనం ప్రాపగేషన్ చేస్తామంటే, సపోటాను వచ్చేసి మనకు వెన్నర్ గ్రాఫ్టింగ్తోని ఎక్కువగా ప్రాపగేషన్ చేస్తాం. మనకు రెండు ఇంకా వేరే గ్రాఫిక్స్ వేరే గ్రాఫ్టింగ్స్ కూడా ఉన్నాయి, వెజ్ గ్రాఫ్టింగ్ అని, అప్రోచ్ గ్రాఫ్టింగ్ అనేవి. సో వాటికంటే ఎక్కువ బెస్ట్ మనకు వచ్చేసి వెన్నర్ గ్రాఫ్టింగే. నెక్స్ట్ ఇంకో దానిలో భాగంగా మనకు ఈ యొక్క అంటు మొక్కకు పెంచుకోవడానికి మనకు విత్తనాలు ఏ ఏ వెరైటీ అంటే మనకి ఈ యొక్క పాల సపోటా నుంచి పెంచుకున్న మొక్కలకి మనం అంటు కడతాం. సో అవి చాలా బాగా పనిచేస్తాయి, పాల సపోటా లేదా కిర్ని. సో ఈ విధంగా మనకు సపోటాలు అనేవి ఈజీగా పండించుకోవచ్చు, ఎక్కువ కాంప్లెక్సిటీ ఉండదు, ఎలాంటి మనకు పెస్ట్ అండ్ డిసీజ్ అంటే చీడపీడలు చాలా తక్కువ ఆశిస్తాయి. అంతేకాకుండా దీనిలో ఎక్కువ కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది ఈ యొక్క సపోటా ఫ్రూట్లో, కాబట్టి కాల్షియం కూడా అధికంగా ఉంటుంది. మన కాస్ట్ కూడా కంపేర్ టు వేరే వేరే పండ్లతో చూసుకుంటే కాస్ట్ ఎఫెక్టివ్గానే ఉంటుంది. అలాగే మనకు ఈజీగా అవైలబిలిటీ కూడా ఉంటుంది. సో తద్వారా ఆ సపోటాను ఎక్కడైతే ముఖ్యంగా మనకు ఉప్పు నేలలు అలాగే చ ఈ చౌడు నేలలు ఉన్నాయో అలాంటి ప్రాంతాలలో సపోటాను పెంచుకోవడం చాలా బెస్ట్. Thank you.